ఈరోజు అంటే 10th June మన నందమూరి నరసింహం బాలకృష్ణ గారి బర్త్డే. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన అప్కమింగ్ మూవీస్ గురించి రెండు అప్డేట్లు వచ్చాయి. ఒకటేమో బాబీ కొల్ల గారి డైరెక్షన్లో రాబోతున్న సినిమా NBK 109 అని చెప్పి ఒక చిన్న గ్లింప్స్ రిలీజ్ చేశారు ఆయన పుట్టినరోజు సందర్భంగా. అంతకుముందు కూడా ఒక టైటిల్ అనౌన్స్మెంట్ లాగా రిలీజ్ చేశారు. మళ్ళీ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మళ్ళీ ఇంకో వీడియో రిలీజ్ చేశారు మూవీకి సంబంధించి. అలాగే బాలయ్య బోయపాటి కాంబినేషన్లో ఇంకో మూవీ రాబోతున్నట్టు అనౌన్స్ చేశారు, BB4 అని చెప్పి. అది అఖండ మూవీకి సీక్వెల్ అని చెప్పి చాలామంది అంటున్నారు. నేను కూడా అదే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో రాయండి. ఇక మన ఛానల్ తరఫున బాలయ్య బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక ఈ వీడియో బాలయ్య బాబు ఫ్యాన్స్కి పంపించి పార్టీ అడగండి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉంటే. అలాగే ఈ వీడియో బాలయ్య బాబు ఫ్యాన్స్ చూస్తే మన ఛానల్కి లైక్ వేసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.